అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా బీజేపీ ఆధ్వర్యంలో నారీ నందన్ యాత్ర నిర్వహించామన్నారు బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు మేకల శిల్పారెడ్డి. ఉప్పల్ వీటీ కమాన్ నుంచి ఉప్పల్ రింగ్ రోడ్డు వరకు జరిగిన యాత్రలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నట్లు ఆమె తెలియజేశారు. అయితే ప్రధాని మోడీ మహిళల కోసం చేసిన అభివృద్ధిని తెలిపేందుకు ఈ యాత్రను చేపట్టినట్లుగా ఆమె పేర్కొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, nari shakti జిందాబాద్.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా nari shakti vandan ర్యాలీని మేము మహిళల్ని ఎంపవర్ చేస్తూ ఈ యొక్క ర్యాలీ తీయడం జరుగుతుంది. ఇంకొకటి, ఈ సంవత్సరము two thousand twenty four International Women's Day theme inspire inclusion అనే నినాదంతో తీయడం జరుగుతుంది. అంటే మహిళల్ని ఎంపవర్ చేయడము, మహిళల్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళ యొక్క సాధికారతని కూడా.